Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees and Daily Wear Sarees. Two channels ఉన్నాయి, టూ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మేము మీకు త్రీ నెంబర్స్ ఇస్తున్నాం. త్రీ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. కానీ త్రీ నెంబర్స్కి కూడా వాట్సాప్ ఉంటుంది. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. దయచేసి వాట్సాప్ చాట్ చేస్తే మీకు ఫాస్ట్గా రిప్లై ఇస్తాము. మార్నింగ్ నైన్ ఫిఫ్టీన్ నుంచి ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్ వరకు కంపల్సరీ మీకు రిప్లై అయితే ఇస్తూ ఉంటారు. ఓకే, ఆ తర్వాత మీరు పెట్టే మెసేజెస్కి రేపు మార్నింగ్ మళ్ళీ వాళ్ళు వచ్చిన తర్వాత రిప్లై ఇస్తారు సిస్టర్స్. ఈ లోపు అయితే మాత్రం ఇంకొంచెం ఇంటికి వెళ్ళిపోతారు కాబట్టి కష్టం. అలాగే ఇక్కడ ఉన్న త్రీ నెంబర్స్కి గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం కూడా ఉంది. అది కూడా స్కానర్ ఇస్తారు. స్కానర్కి మీరు ఈజీగా పే చేయొచ్చు. ఇన్ కేసు స్కానర్కి పే చేయడం రాలేదు అంటే కనుక నంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి ఓన్లీ గూగుల్ పే మాత్రమే వర్క్ చేస్తుందండి. మీరు ఫోన్పే అండ్ పేటిఎం చేయాలి అంటే మాత్రం కంపల్సరీ స్కానర్కి అయితే మాత్రమే చేయాలి. ఓకే, ఈ రోజు మనం మంగళగిరి సిల్క్లో చూస్తున్నాం. సారీస్ మాత్రం చాలా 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 బాగుంటాయండి. క్వాలిటీ పరంగా చూసినా కానీ చాలా ఫైన్ క్వాలిటీ ఉంటుంది, అదైతే మీరు గుర్తుపెట్టుకోండి. ఎవ్రీడే వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాం, తప్పకుండా మా వీడియోస్ అన్నీ చూడండి. చక్కగా చూసి మీకు నచ్చిన శారీస్ ఆర్డర్ చేసేసుకోండి. త్రీ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి. ప్రతి శారీకి కూడా అండి మేము ఇలా నంబర్ ఇస్తూ ఉంటాము. నంబర్ ప్రకారం స్క్రీన్ షాట్ తీసుకోండి. మా వాట్సాప్ నెంబర్స్లో ఏవైనా ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ చేయండి. ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ చేసిన వాళ్ళకి మాత్రమే ఈ శారీస్ అనేది మేము పక్కన పెడతాం, అదైతే గుర్తుపెట్టుకోండి. నెంబర్తో సహా అయితే మా వాళ్ళకి కూడా ఈజీగా ఉంటుందండి, అందుకోసమని చెప్తున్నాను. ఇది మనకి పికాక్ బ్లూ కలర్ లో వచ్చినటువంటి శారీ, మంగళగిరి సిల్క్ లో వీవింగ్ ఉంటుంది అండ్ ప్రింటెడ్ మోడల్ లో కూడా ఉంటుంది. దట్ మనకి కంచిపట్టు శారీస్ లో జరీ బోర్డర్ ఎలా అయితే వస్తుందో అంత మంచిగా బోర్డర్ కూడా ఈక్వల్ గా చూడగానే చాలా బాగుంది, కానీ చక్కగా సింపుల్ గా మనం కట్టేసుకోవచ్చు అనేటట్లుగా ఉంటది అనమాట శారీ. ఫాలింగ్ ఫ్యాబ్రిక్ కాబట్టి మీకు ఎక్కడ రఫ్నెస్ కూడా ఉండదు. ఇప్పుడు ఈ శారీ ఫస్ట్ నేను మీకు దగ్గరగా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత శారీ అంతా ఎలా ఉంటుంది అనేది బ్యాక్ వెళ్ళి మీకు చూపిస్తాను. ఫస్ట్ మనకి టూ బోర్డర్స్ చూడండి. టూ బోర్డర్స్ కూడా కంచి బోర్డర్ స్టైల్లో చక్కగా జరీ బోర్డర్స్ ఇచ్చారు, విత్ క్రీపర్ తో ఇచ్చారు. ఇది జరీ వీవింగ్ బోర్డర్ వస్తుంది. ఓకే, అలాగే మధ్యలో మధ్యలో బుటీస్ కూడా ఇచ్చారు. మీకు కనిపిస్తుంది కదా, స్మాల్ సైజ్ చిన్న డాట్ లాగా కనిపిస్తుందా, శారీ అంతా కూడా ఉంటుంది చూడండి. అది మనకి వీవింగే వస్తుందండి, ప్రింట్ కాదు. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను, మీకు చూడొచ్చు. కట్ స్టైల్లో ఉంటది అనమాట. మొత్తం శారీ అంతా కూడా మనకి వీవింగ్ బూటీ అనేది ఉంటుంది, జరీతో ఉంటుంది. అలాగే అది కాకుండా మీకు ఇంకా బాగా గమనిస్తే సెల్ఫ్ ప్రింట్ కూడా కాదు, ఇది సెల్ఫ్ వీవింగ్ లాగానే డిజైన్ కూడా కనిపిస్తుంది. ఒక్కసారి ఇంకొంచెం దగ్గరకు వచ్చి చూపిస్తాను చూడండి, కనిపిస్తుందా ఇది? ఓకే, అది కూడా వచ్చింది. కానీ లుక్ మాత్రం డిఫరెంట్ లుక్ ఉంటుందండి. వర్క్ అయితే దీంట్లో బాగానే కష్టపడ్డారు. అంటే ఏదో నార్మల్గా వేసేసాం, ప్రింట్ వేసేసాం, వీవింగ్ వేసేసాం అలా కాకుండా రకరకాల రూపంలో ఒక సారీని ఎంత మంచిగా అయితే చూపించవచ్చో అంత మంచిగా చక్కగా ఈ సారీలో చూపించారు.
ఓకే, తర్వాత చూస్తే కనుక ప్రింటెడ్ మోడల్. ఈ ప్రింట్ కూడా చూడండి, green and pink colour combination ఎక్కువ హైలైట్ అయ్యే విధంగా శారీ అంతా కూడా ప్రింటెడ్ మోడల్ వచ్చింది. అట్ the same time మనకి పళ్ళులో కొంచెం ఎక్స్ట్రా పింక్ మాత్రమే ఇచ్చారు. ఇది నార్మల్గా ఇట్లా సింగిల్ లేయర్ వేసుకున్నా కూడా మీకు ఎక్కడా ట్రాన్స్పరెన్సీ అనిపించదు. స్టెప్స్ పెట్టుకున్నా కూడా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఒక్కసారి నేను బ్యాక్ వెళ్తాను చూడండి, ఎంత మంచిగా కనిపిస్తుందో మీకు అర్థమైపోతుంది. ఓకే, బోర్డర్స్ కానీ నాకైతే మాత్రం విడిగా ఈ సెల్ఫ్ డిజైన్ దీంట్లో ఏదైతే ఉందో అది బాగా కనిపిస్తుంది. మరి కెమెరాకి కెమెరాకి మీకు ఎంతవరకు కనిపిస్తుంది అనేది నాకు తెలియదు, కానీ సెల్ఫ్ డిజైన్ నేను ఇలా చూస్తున్నాను కదా, శారీ అంతా చాలా చాలా మంచిగా కనిపిస్తుంది. ఈ శారీకి బ్లౌజ్ కూడా చూపిస్తాను, బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారు. సెల్ఫ్ వీవింగ్ బుటీస్ ఇచ్చారు, సెల్ఫ్ వీవింగ్ డిజైన్ అని చెప్పాను కదా, అది కూడా ఉంది దీంట్లో. సెల్ఫ్ డిజైన్ కనిపిస్తుందా మీకు? సేమ్ సెల్ఫ్ కలర్లో ఉంటుంది. దాంతోపాటు పింక్ కలర్ ప్రింట్ కూడా యాడ్ చేశారు. అలాగే శారీలో మనకి ఏవైతే టూ సైడ్స్ బోర్డర్స్ ఇచ్చారో ఆ బోర్డర్స్ని కూడా మనకి ఇక్కడ కవర్ చేశారు. క్వాలిటీ మాత్రం super quality and fine quality ఉంటుంది. ఇన్ కేస్ ఇందులో ఏదైనా సెకండ్ క్వాలిటీ థర్డ్ క్వాలిటీ ఉంటే నేను పబ్లిక్గానే చెప్పేస్తాను అండి, దాని ప్రకారమే దాని రేట్ ఉంటుంది. క్వాలిటీ ప్రకారమే రేట్ అనేది మెన్షన్ చేస్తూ ఉంటాం కాబట్టి కొంచెం చూసుకుని ఎక్కడైనా తీసుకునేటప్పుడు రేట్స్ పర రేట్స్ పరంగా చూసుకుని తీసుకోండి. అట్ the same time దీంట్లో మనకి సిక్స్ కలర్స్ ఉన్నాయి. సిక్స్ కలర్స్ కూడా వన్ బై వన్ చూపించేస్తా. ఇంకొక beautiful colour sari number two. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. వీటికి సంబంధించినటువంటి స్నాప్స్ అన్నీ కూడా మేము మా స్టేటస్లో పెడతాం. చక్కగా మీరు స్నాప్స్ కూడా చూసుకుని తీసుకోండి. స్నాప్స్ చూసేసి మనం మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది అని అనుకుంటే సరికాదు. ఒక్కసారి వీడియో చూస్తే నేను ఏం చెప్తున్నాను ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. క్లాత్ ఏంటి, కలర్ ఏంటి అన్నీ కూడా మీకు అర్థమవుతాయి. ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్లో. ఈ నావీ బ్లూ కలర్ సారీ మీద ఈ ప్రింట్ అనేది ఎంత మంచిగా కనిపిస్తుందో ఒక్కసారి చూడండి, మీకే ఐడియా వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంది, చాలా కలర్ఫుల్ గా కూడా ఇచ్చారు. అట్ the same time మనకి ఇక్కడ ఆ లీఫ్ డిజైన్ ఏదైతే ఉందో దాంతో పాటు చక్కగా మనకి ప్రింటెడ్ మోడల్లో కూడా ఇట్లా కొంచెం పింక్ కలర్ టచ్ చేశారు. అండ్ సేమ్ నేను కట్టుకున్న సారీకి ఎలా అయితే బ్లౌజ్ ఇచ్చారో అదే టైప్లోనే మనకి ఇక్కడ బ్లౌజ్ కూడా యాడ్ అయి ఉంది. శారీ నెంబర్ వచ్చేసి టూ నెంబర్. నంబర్స్తో సహా మేము వీటికి సంబంధించిన స్నాప్స్ పెడతామండి, చక్కగా చూసి తీసుకోండి. శారీ టోటల్గా మీకు లుక్ వైజ్ ఇలా ఉంటుంది. శారీ నెంబర్ త్రీ, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది చాలా మంచి కలర్ అండి, గ్రేప్ కలర్. మీ అందరికీ బాగా ఇష్టమైన కలర్, ఈ మధ్య ఎక్కువ మూవింగ్ ఉన్న కలర్ కూడా అని చెప్పొచ్చు గ్రేప్ కలర్ అనేది. శారీ టోటల్ గా మీకు లుక్ వైజ్ చూసినట్లయితే ఇలా ఉంటుంది. ఇది మంగళగిరి సిల్క్ శారీస్ అన్నమాట. చాలా చాలా బాగుంటాయి. చాలా మంది చాలా రోజుల నుంచి అడుగుతున్నటువంటి శారీ మంగళగిరి శారీస్ తెప్పించండి, మంగళగిరి శారీస్ తెప్పించండి అని చెప్పేసి, అందుకోసం అప్పటి నుంచి పట్టుబడితే ఇప్పుడు మనకి అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి మనకి టోటల్ గా పళ్ళు.
అండ్ బ్లౌజ్ దగ్గరగా వచ్చి చూపిస్తాను చూడండి. గ్రేప్ కలర్ అంటే వైన్ కలర్ అని కూడా అంటారు, ద్రాక్ష కలర్ అని కూడా అంటారు. ఆ కలర్లో మనకి బ్లౌజ్ అనేది వచ్చింది. శారీ టోటల్ లుక్ వైజ్ చూస్తే మీకు డిజైన్తో సహా ఇలా కనిపిస్తుంది. శారీ నెంబర్ ఫోర్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది బ్లాక్ కలర్, నా ఫేవరెట్ కలర్. ఈ మధ్య నా కన్ను బ్లాక్ కలర్ మీద పడింది అండి. చాలా బాగుంటుంది బ్లాక్ కలర్. కాకపోతే ఎప్పుడు తమ్నేల్లో బ్లాక్ కలరే కదా, ఇంకా వేరే కలర్స్ కూడా చూద్దామని చెప్పి నేను బలవంతంగా వేరే కలర్స్ కట్టుకోవాల్సి వస్తుంది. కానీ బ్లాక్ కలర్కి వచ్చినంత మంచి లుక్ ఇంకా నాకు వేరే ఏ కలర్కి కూడా కనిపించట్లేదు. చూడండి అసలు ఈ బ్లాక్ కలర్ మీద ఈ ప్రింటెడ్ శారీ డిజైన్ కూడా ఎంత మంచిగా కనిపిస్తుందో. ఇవి మంగళగిరి సిల్క్ శారీస్ వస్తాయండి. అంటే టోటల్గా ఫాలింగ్ అంటే జార్జెట్ టైప్ కూడా కాదు, అలా అని డోలా సిల్క్ టైప్ కూడా కాదు, డిఫరెంట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. కానీ మనకి ఇది ప్యూర్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. దాని మీద డిజైన్ కూడా చూడండి ఎంత క్లాసీగా ఎంత స్టైలిష్గా కనిపిస్తుందో మీకు అర్థమైపోతుంది. అలాగే ఈ శారీలో ఇది మనకి పళ్ళు పార్ట్ వస్తుంది. దీంట్లో బ్లౌజ్ ఇలా. నాకు ఈ మధ్య ఏ చీర చూస్తే ఆ చీర మీదకి కన్ను అలా వెళ్ళిపోతుంది అనమాట. కానీ చీరలు కట్టేది చాలా తక్కువ, మనకి వార్డ్రోబ్ అంతా నిండిపోతుంది, మళ్ళీ మా సిస్టర్స్కి ఇచ్చేయాల్సి వస్తుంది. సో అందుకని కొంచెం తగ్గించుకున్నా. నేను ఇంకొక కలర్ చూపిస్తా. శారీ నెంబర్ ఫైవ్, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేయండి. ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది మేము చూసి రిటర్న్ తీసేసుకుంటాం. వీడియో లేకుండా రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు సిస్టర్స్, కంపల్సరీ వీడియో అయితే మాత్రం తీసుకోండి. ఇది మాత్రం మనకి పళ్ళు పార్ట్ అనేది ఇలా వచ్చింది. బ్లౌజ్లో ఏంటి అంటే మళ్ళీ పెద్ద పెద్ద ఫ్లవర్స్ ఇవ్వకుండా చిన్న చిన్న లీవ్స్తో ఒక పింక్ కలర్ కాంబినేషన్ టచ్ చేశారు. బ్యాక్గ్రౌండ్లో ఏదైతే జరీ వీవింగ్ బుటీ ఉంటుందో అది మాత్రం యాజ్ it is continue అవుతుంది. ఓకే, సారీ టోటల్గా లుక్ వైజ్ ఇలా ఉంటుంది. ఇక్కడ ఉన్న స్క్రీన్ మీద ఉన్న త్రీ నెంబర్స్కి Google Pay, PhonePe and Paytm ఉంటుంది. ఒకవేళ ఇన్ కేస్ మీరు డైరెక్ట్గా నంబర్ నుంచి చేయాలి అనుకుంటే కనుక, స్కానర్కి రాదు అనుకుంటే మాత్రం గూగుల్ పే ఒక్కటే ఆప్షన్ ఉంది సిస్టర్స్. ఓకే, మామూలుగా స్కానర్కి అయితే Google Pay, PhonePe and Paytm కూడా ఉంది. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాం. శారీ నెంబర్ సిక్స్, ఇది మన లాస్ట్ అండ్ ఫైనల్ నంబర్ అండి. పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది శారీ అంతా కూడా. ఇది మరీ లైట్ పింక్ లైట్ పింక్ కాదు, అలానే మరీ డార్క్ రాణి పింక్ కలర్ కూడా కాదు, బాగుంటుంది కలర్ కాంబినేషన్ అయితే. అలాగే లాస్ట్ అండ్ ఫైనల్ శారీ కాబట్టి ఒకసారి జరీ వీవింగ్ బోర్డర్స్ కూడా చూపిస్తాను, రెండు వైపులా ఎలా ఇచ్చారు అనేది. చక్కగా మనకి పట్టు శారీస్ లో ఇస్తారు కదా అండి, ఒక స్మాల్ సైజ్ బోర్డర్, సింపుల్ గా తక్కువ రేట్ ఉన్నటువంటి పట్టు శారీస్ లో అలా ఇచ్చేసారు. అండ్ మనకి ఇక్కడ వీవింగ్ లోని చిన్న చిన్న గోల్డ్ బుటీస్ కూడా యాడ్ చేశారు. అండ్ వీవింగ్ లోనే మనకి సెల్ఫ్ డిజైన్ కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇది కనిపించి కనిపించినట్టుగా కనిపిస్తుంది చూడండి, మూవ్ చేసినప్పుడే కనిపిస్తుందా?
ఓకే, మూవ్ చేసినప్పుడే కనిపిస్తూ ఉంటుంది, కానీ చూడ్డానికి మాత్రం చాలా బాగుంది. ఓకే, ఒక్కసారి నేను బ్యాక్ వెళ్తాను. శారీలో ఉన్న డిజైన్ అంతా కూడా మీకు హైలైట్ అవుతుంది. ఇంత మంచిగా అకేషన్స్ కి కూడా కట్టుకునేంత బ్యూటిఫుల్ గా ఉంది శారీ మాత్రం. కలర్ కాంబినేషన్స్ కానీ ఏదైనా కానీ. ఓకే, ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళులో ఇలా వచ్చింది. బ్లౌజ్ మాత్రం మీకు తెలుసు కదా, దాంట్లో ఏంటి అంటే పింక్ కలర్ యాడ్ చేశారు ఆ లీఫ్ డిజైన్ లో. ఇక్కడ ఆల్రెడీ బేస్ మనకి పింక్ ఉంది కాబట్టి బ్లూ కలర్ కాంబినేషన్ తీసుకున్నారు. అలాగే మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి తప్పకుండా. ఇన్స్టాగ్రామ్ ఫాలో అయితే కనుక ఇంకొన్ని కలెక్షన్స్ చూడడానికి మీకు ఛాన్స్ ఉంటుంది. మొత్తం వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పార్సిల్ ఫోటో ఏదైతే మీకు మేము పెడతామో ఆ పార్సిల్ ఫోటోని జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే సిస్టర్స్. మీ ఇంటికి మీ పార్సిల్ రీచ్ అయ్యే వరకు కూడా, ఎందుకంటే మేము కొంచెం డిలీట్ చేయాల్సి వస్తుంది కొన్ని కొన్ని చార్ట్స్ కానీ ఫొటోస్ కానీ, ఎందుకంటే ఫోన్ హ్యాంగ్ అయిపోతుంది. అందుకోసం అని చెప్పి నేను పబ్లిక్లోనే చెప్తున్నాను, మీకు ఏదైతే ఫోటో పెడతామో అది మీకు రీచ్ అయ్యే వరకు మాత్రం తప్పకుండా మీ దగ్గర ఆ పార్సిల్ ఫోటో సేవ్ చేసుకోండి. అండ్ మేము ఒక ఫైవ్ డేస్ ఏమో D T D C, ten working days postal ఇస్తున్నాం కదా. పోస్టల్కి వచ్చేసరికి ఒక చిన్న ప్రాబ్లం ఉంటుందండి. రూరల్ రూరల్ ఏరియాస్కి మనకి పోస్టల్కి పంపిస్తున్నాం. అయితే వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ మన దగ్గర ఉండవు, మనం ఎవరిని క్వశ్చన్ చేయడానికి ఉండదు. సో మేము ఏదైతే ట్రాకింగ్ నెంబర్ మీకు పెడతామో మీరు అనుకునే టైంలో కనుక మీకు రాకపోతే ఒక్కసారి ఆ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఆ ట్రాకింగ్ నెంబర్ చూపిస్తే మీకు ఆ పార్సిల్ ఇచ్చేస్తారు. కొంచెం అదొక్కటే అయితే చేయండి. ఒకవేళ రాకపోతేనే ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ వచ్చేస్తుంది. ఎక్కడన్నా ఒక వంద వంద పార్సిల్స్లో ఒకటి ఎక్కడన్నా అలా జరిగితే అది కూడా పోస్టల్ మాత్రమే. కొంచెం అదొక్కటైతే చూసుకోండి. వీడియో ఎండింగ్ వరకు చూశారు కదా, తప్పకుండా లైక్ కొడతారని అనుకుంటున్నాను. Love you all, thank you.